హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel sujjiram Telugu vlogs. Please like, share, comment and subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇక్కడ రామ్ ఏం చేస్తున్నారంటే వేప పుల్లతో పళ్ళు తోముకోవడానికి అయితే వేప పుల్లలు అయితే ఎంచుతున్నారు. మీలో ఎంతమంది వేప పుల్లతో ఇలా పళ్ళు తోముకుంటారు? వేప పుల్లతో పళ్ళు తోముకోవడం వల్ల చాలా లాభాలు అయితే ఉన్నాయి. రోజు కాకపోయినా వారానికి 2 సార్లు అయినా వేప పుల్లతో పళ్ళు తోముకుంటే చాలా మంచిది. ఎందుకంటే వేప పుల్లలో సూక్ష్మజీవులు నివారించే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ వైరల్ గుణాలు అయితే చాలా ఎక్కువ ఉంటాయి. అంతేకాకుండా చిగుళ్ళు సమస్యను కూడా తగ్గించుకోవచ్చు. వేప పుల్లను నమిలేటప్పుడు దానిలో నుండి వచ్చే రసాన్ని దంతక్షయాన్ని అయితే నివారిస్తుంది. పల్లెల్లో చాలా మంది ఇప్పటికీ వ్యవసాయ పనులు చేసుకుని ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు అయితే వేప పళ్ళతో పళ్ళు తోముకుంటూ అయితే ఇంటికి వస్తారు. అంతేకాకుండా నోటి దుర్వాసన ఉన్నవారు కూడా వారానికి 2 టైమ్స్ అయితే పళ్ళు తోముకున్నారంటే నోటి దుర్వాసన కూడా తగ్గుతుంది. ఇక్కడ చూడండి ఎంత పెద్ద వేప చెట్టు అయితే కనిపిస్తా ఉంది. ప్రకృతి మనకు ప్రసాదించిన అనేక రకాల ఔషధ వృక్షాల్లో వేప కూడా ఒకటి. దీని ప్రయోజనాలు అనేకం. వేప పుల్లతోనే కాకుండా వేప ఆకులతో కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. వేపాకులను ప్రతిరోజు ఉదయం పరగడుపునే తినడం వలన డయాబెటీస్ తగ్గుతుంది, రక్తంలో షుగర్ లెవెల్ తగ్గుతుంది, జీర్ణ సమస్యలు తగ్గుతాయి, గ్యాస్, అసిడిటీ ఉండవు, చర్మ సమస్యలు ఉన్నా కూడా చాలా బాగా తగ్గిపోతాయి. ఇంకా ఇక్కడ చూసామంటే వేపకాయలు చూడండి ఎంత బాగున్నాయి కదా. ఈతకాయలు పచ్చిగా ఉన్నప్పుడు సేమ్ ఇలాగే ఉంటాయి. అంతేకాకుండా ఈ వేపకాయలు అయితే ఎండిపోయిన తర్వాత ఆ గింజలను అయితే కషాయం చేసుకొని తాగుతారు. హెల్త్ కి అయితే చాలా మంచిది. ఇంకా నేనైతే ఇక్కడ వేపకాయలు చాలా బాగున్నాయని వీడియో తీసుకుంటున్నాను. ఈ కింద చూసామంటే ఇలాంటివి అయితే చాలా తిరుగుతున్నాయి. మా పల్లెల్లో వీటిని అయితే బందేరు బసవన్నులు అంటారు. ఇక్కడ కనిపించే వాటిని అయితే కుందెని గుమ్ములు అంటారు. ఇప్పుడైతే ఇవి ముదిరిపోయాయి, కానీ లేతగా ఉన్నప్పుడు అయితే వీటిని అయితే చట్నీ చేసుకొని తింటారు, తాలింపు చేసుకొని తింటారు. హెల్త్ కి అయితే చాలా మంచిది. మోకాళ్ళ నొప్పులు ఉన్నా, నడుము నొప్పులు ఉన్నా, ఆయాసం ఉన్న వాళ్ళైతే ఈ కుందెని గుమ్ములు అయితే తింటారంట. ఇంకా మేమైతే మార్నింగ్ వాక్ అయితే ఈ రోజు ఈ దారింటి అయితే వచ్చాము. ఇప్పుడు 6:30 అలా అవుతుంది. ఎండలు చూడండి ఎంత ఎక్కువ ఉందో. అంతేకాకుండా ఇంత పొద్దున్నేనే చాలా ఉక్కపోస్తుంది. అంటే ఈ రోజు వర్షం రావచ్చు అనమాట. అలా ఎండ కాస్తుంది, అలా ఉక్కపోస్తా ఉంది. ఇక్కడ చూసామంటే పెద్ద పెద్ద బండరాలు అయితే ట్రాక్టర్ లో అయితే తీసుకెళ్తున్నారు. ఒక్కొక్కసారి పొలాలు చదును చేసేటప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద బండరాయిలు అయితే వస్తుంటాయి. ఇవైతే పనికిరావు కాబట్టి ఇలా ట్రాక్టర్ లో తీసుకెళ్లి ఎక్కడైనా ఖాళీ ప్రదేశాల్లో అయితే పడేస్తారు. ఇంకా ఇప్పుడు మేమైతే ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వస్తాను ఇట్లా ఇక్కడ చూసామంటే ఎంతో పోటాపోటీగా అయితే ఒక కోడి పందాలు అయితే జరుగుతున్నాయి. ఇవి మా ఇంటి దగ్గర ఉంటాయి కోడి పుంజులు అయితే, ఎందుకో ఎప్పుడు పోట్లాడుకుంటూనే ఉంటాయి. ఒకసారి చూడండి ఎలా గొడవ పడుతున్నాయో. ఈ కోడి పుంజులు అయితే మావేం కాదు, ఎవరివో తెలియదు. ఎప్పుడు చూసినా ఇదే ప్లేస్ లో గొడవ పడుతుంటే లాస్ట్ వీడియోలో కూడా ఒకటైతే చూపించాను. నేను ఇంత దగ్గరికి వెళ్ళి వీడియో తీస్తా అంటే కూడా పక్కకు పోవట్లేదు. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసరికి అమ్మ పొద్దు పొద్దున్న అయితే ఇంటి ముందర అయితే ఆవు పేడతో అయితే అలుకుతా ఉంది. ఎందుకంటే ఈ రోజు మేమైతే గంగమ్మ తల్లికి మొక్కుబడి ఉందని కోడి పుంజును అయితే కోస్తున్నాము. ఇంకా అందుకోసం అయితే ఇంకా అమ్మ పొద్దు పొద్దున్న అయితే ఇంకా ఆవు పేడతో అయితే ఇంటి ముందరంతా అలుకుతుంది. పల్లెల్లో అయితే ఇలా పేడతో అలికి ముగ్గులు వేస్తారు కదా, చూడడానికి అయితే చాలా అందంగా ఉంటుంది. ఇలా పేడతో అలకడం కూడా చాలా వరకు అయితే పల్లెల్లో కూడా తగ్గిపోయింది. ఎందుకంటే సిమెంట్ గానీ గ్రానైట్ గానీ ఇంటి ముందరంతా వేసేస్తారు కదా, అలకడానికి అయితే వీలుండదు. చాలా మంది పల్లెల్లో కూడా ఇలా పేడతో అలకడం అయితే తగ్గించేశారు. పూర్వం పెద్దవాళ్ళు అయితే తెల్లవారుజామున లేసి ఇంటి ముందర అలికి ముగ్గులు పెట్టేవారు. మన పెద్దవాళ్ళు ఎందుకు ఆవు పేడతో అలికేవారంటే అందులో కూడా ఎన్నో ఆరోగ్య రహస్యాలు అయితే ఉన్నాయి. ముందు మన పెద్దవాళ్ళు అయితే ఎక్కువగా చెప్పులు కూడా ధరించేవారు కాదు. అలాంటప్పుడు వారు బయట తిరిగి వచ్చి అలాగే ఇంట్లోకి వచ్చారంటే వాళ్ళ కాళ్ళకున్న దుమ్ము ధూళి ద్వారా అయితే అనేక అనారోగ్య సమస్యలు అయితే వచ్చేవి. అలాంటప్పుడు ఆవు పేడతో ఇలా అలికిన అలికిన నేల మీద నడిచామంటే కాలుకున్న సూక్ష్మ క్రిములు ఆవు పేడ అయితే చంపేస్తుంది. అంతేకాకుండా ఇలా అలకడం వలన అయితే ఇంటి ముందర చాలా పచ్చగా అందంగా కనిపిస్తుంది. అందులోనూ ముగ్గు వేసామంటే ఆ ఇంటికి అయితే కళనైతే తెస్తుంది. ఇక్కడ చూడండి, నేనైతే ఈ పాతకాలపు ముగ్గు అయితే వేస్తున్నాను, చాలా బాగుంది కదా. ఇక్కడ నేను వేసే ఈ పాతకాలపు ముగ్గు అయితే కొంచెం కష్టమే. చిన్నప్పుడైతే అమ్మ నాకు మట్టి తీసుకొని మట్టితో అయితే నేర్పించింది. ఇలాంటి ముగ్గులు అయితే పల్లెల్లో ఎక్కువగా పెద్దవాళ్ళే వేస్తూ ఉంటారు, చాలా బాగుంటాయి చూడ్డానికైతే. అలాగే చూడండి, ఈ ముగ్గు అంతా వేస్తాను, మళ్ళీ సైడ్ లో డిజైన్ కానీ అవంతా ఎంత బాగా వస్తాయి, చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇంకొక ముగ్గు అయితే వేస్తాను. నాకైతే ఎక్కువ ముగ్గులు అయితే రావు, చుక్కల ముగ్గులు అయితే ఎక్కువ రావు, వచ్చేది రెండే రెండు. ఒకటి వచ్చి శంకు ముగ్గు అయితే ఒకటి వస్తుంది, ఇంకొకటి రోసెస్ ముగ్గు అయితే ఒకటి వస్తుంది. నేను ఎప్పుడు పల్లెకి వచ్చిన అమ్మ ఇలా అలికిందంటే నా దగ్గర అయితే ముగ్గు పోపిస్తుంది. కానీ నేను ఎప్పుడు వేసేది ఆ రెండే ముగ్గులు, ఇంకా వేరే రానే రాదు. అమ్మకు చెప్తాను కానీ అమ్మకి అవే ఇష్టం అంట. ఇంకా ఇక్కడైతే నేను శంకు ముగ్గు అయితే పోస్తున్నానా, కానీ మధ్యలో అయితే మూడే శంకులు రావాలి. కానీ నేనేం చేస్తానంటే ఏదో మర్చిపోయినట్టున్నాను, మొత్తం రౌండ్ అంతా మధ్యలో శంకులే వచ్చేసాయి. అది ఎలా పోసానో తెలియదు. నాకు వచ్చేది రెండే ముగ్గులు, కానీ అది కూడా మర్చిపోయినట్టున్నాను. కొత్తగా ఆ ముగ్గు అయితే పోసేసాను చూడండి. అలా మధ్యలో రాకూడదు, మూడే రావాలి, కానీ అలా పోసేసాను. ఇంకా నేనైతే వేయలేదు, ఇంకా అమ్మనే వేయమని చెప్తే ఇంకా అమ్మ అయితే అమ్మకు వచ్చిన ముగ్గులు అయితే వేస్తా ఉంది. ఇంకా ముగ్గులంతా వేసేసాక ఇంకా ఎర్రమట్టితో అయితే ఇంకా అమ్మ లైన్ అయితే ఇలా వేస్తా ఉంది. ఇంకా ముగ్గుకైతే సైడ్ లో ఇలా ఎర్రమట్టితో లైన్ వేసారంటే ఆ ముగ్గుకైతే చాలా అందం అయితే వస్తుంది, చాలా బాగుంటుంది చూడ్డానికైతే. ఇలా మట్టి నేల మీద ఎర్రమట్టితో వేసేటప్పుడు మాత్రం తేమగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా లైన్ వేయాలి, లేకుంటే కొంచెం మారిపోయిందంటూ వేళ్ళు అయితే చాలా నొప్పి అయితే వస్తుంది. ఇంకా అమ్మ అయితే అన్ని ముగ్గులకైతే ఇట్లా ఎర్రమట్టితో అయితే లైన్ వేస్తుంది చూడండి. అలాగే ఇంకా నేనైతే శంకు ముగ్గు పోసాను కదా, ఆ ముగ్గు కూడా ఇలా ఎర్రమట్టితో లైన్ వేసి మధ్యలో అయితే పసుపు కుంకుమ పెట్టింది. చూడడానికి చూడండి ఎంత బాగుంది. ఎర్రమట్టి తీయడమే కాకుండా ఆ ముగ్గులో వచ్చి పసుపు కుంకుమ పెట్టడం వలన ఆ ముగ్గుకే అయితే కళ వచ్చింది చూడండి, ఎంత బాగుంది కదా.
ఇంకా ఇప్పుడు టైం అయితే 8 అవుతుంది. ఎండ చూడండి చాలా ఎక్కువ ఉంది కదా. ఇంకా మేమైతే గంగమ్మ తల్లికి కోడిపుంజును కోయాలనుకున్నాం కదా, ఇంకా అందుకే అయితే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ కనిపించే ఈ చెట్టు అయితే కుసుమ చెట్టు అంటారు. మన శరీరం మీద ఏమైనా గాయాలైనప్పుడు ఈ చెట్టు పాలు కనిపెట్టారంటే తొందరగా తగ్గిపోతుంది. ఈ రోజు అయితే ఎందుకు పొద్దున్నుంటినే చాలా ఎండ ఎక్కువ ఉంది, ఉక్కుపోత అయితే చాలా ఎక్కువ ఉంది. ఇంకా నేనేం చేశానంటే ముందు జాగ్రత్తగా అయితే గొడుగు అయితే తీసుకొని వచ్చాను. ఇప్పుడైతే ఎండ ఎక్కువ ఉంది, మళ్ళీ ఒకవేళ వర్షం వచ్చిందంటే అప్పటికి పనికొస్తుందని చెప్పి ఇంకా గొడుగు అయితే తీసుకొని వెళ్తున్నాను నేనైతే. ఇంకొకటి నేనైతే ఇక్కడ చెప్పడం మర్చిపోయాను. ఈ వీడియో ఎప్పుడు తీసిందంటే మేమైతే చేపలు పట్టాం కదా, దానికి ముందు తీసిన వీడియో అలాగే ఉండిపోయింది. మేము చేపలు పట్టినప్పుడు అయితే ఇన్ని చేపలు అయితే కనిపించలేదు. ఇక్కడ చూడండి ఈ సైడ్ అంతా ఎన్ని చేపలు కనిపిస్తున్నాయో కదా. పొద్దు పొద్దున్నే చూడండి ఎండకైతే ఎంత బాగా పైకి వచ్చేసాయో. అది ఏమైందంటే మేము చేపలకు పట్టే ముందే వర్షం వచ్చి వర్షం నీటికైతే మొత్తం చేపలన్నీ వెళ్ళిపోయాయి. ఇంకా ఇక్కడైతే కట్టేసాం కదా కోడి పుంజును, దాన్ని అయితే మేము గంగమ్మ తలకైతే కోస్తున్నాము. ఇంకా మేమైతే ఇక్కడ ఏం చేస్తున్నామంటే బొరుగులు అయితే తీసుకెళ్తున్నాము. ఆ చేపలకు వేసామంటే చేపలు అయితే చాలా పైకి వచ్చేస్తాయి. ఎన్ని చేపలు ఉన్నాయి, ఏమేమి చేపలు ఉన్నాయని అయితే చూస్తా ఉన్నాము. ఇలాంటి కోడి పుంజులను పందెం కోసం అయితే పల్లెలకు వచ్చి తీసుకొని పోతా ఉంటారు. ఇక్కడ రామ్ ఏం చేస్తున్నారంటే స్లిప్పర్స్ లేకుండా అదంతా తిరుగుతా ఉన్నారు కదా, కాళ్ళు అయితే ముళ్ళేమో గుచ్చుకునేసింది పాపము. ఇంకా చూడండి ఇలా కుడతా ఉన్నారు, అసలు నడిచేదానికి వీలు కాలేదని చెప్పి ఇంకా కుట్టేస్తున్నారు చిన్న పిన్ను తీసుకొని. ఇంకా గంగమ్మ టెంపుల్ దగ్గర అయితే వాటర్ అవసరమైందనుకో ఇలా వదులుకోవచ్చు. ఈ పైప్ వచ్చి పక్కన ఈశ్వరుని టెంపుల్ ఉంది, అక్కడ నుండి అయితే అక్కడ బోర్ ఉంది, అక్కడ నుండి అయితే వేశారు. ఫ్రెష్ గా అయితే వాటర్ వస్తున్నాయి. మేమైతే మార్నింగ్ అయితే దోశ తినేసి వచ్చామా, గొంతు అయితే ఆరిపోతుంది, చాలా వాటర్ అయితే దప్ప అయిపోతుంది. ఇంకా ఫ్రెష్ గా వస్తున్నాయి, ఎంత చల్లగా ఉంటాయి బోర్ వాటర్ అయితే చాలా బాగుంటాయి, నీళ్లు కూడా చాలా బాగున్నాయి ఇవి. ఇక్కడ గంగమ్మ టెంపుల్ అయితే ఒక గుట్టలో ఉంది కదా, చిన్న గుట్టలో అయితే ఉంది. మొత్తం అంతా పెద్ద పెద్ద బండరాలు ఉంటాయి, దాని వల్ల అయితే వేడి అయితే చాలా ఎక్కువ వస్తుంది. అంతేకాకుండా ఈ రోజు మార్నింగ్ నుండి ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, వర్షం వచ్చేటట్టే ఉంది, అందువల్లనేమో చాలా వేడిగా అయితే ఉంది. అది కాకుండా వచ్చేటప్పుడు అయితే దోశ తినేసి వచ్చామా, దాని వల్ల ఇంకా వాటర్ అయితే ఎంత దప్ప అయిపోతుందో మాకైతే. ఈ రోజు వాతావరణం అయితే ఒక్కొక్కసారి చాలా ఎక్కువ ఎండ వస్తుంది, ఒక్కొక్కసారి మబ్బుగా అయిపోతా ఉంది, మేఘాలంతా వచ్చేసి వర్షం వచ్చేలాగా అయిపోతా ఉంది. ఇంకా ఇక్కడ మా రామ్ ఏం చేస్తున్నారంటే మేము ఈవినింగ్ అయితే ఇంకా బెంగళూరుకి అయితే బయలుదేరుతాము. ఇంకా అందుకోసం అయితే ఇక్కడ మామిడి చెట్టు ఉంది కదా, అందులో అయితే పచ్చి మామిడికాయలు అయితే ఉన్నాయి. ఇంకా మేము వెళ్ళేటప్పుడు కొన్ని కోసుకొని వెళ్దాం అని చెప్పి ఇంకా కట్ట అయితే తీసుకొని వస్తున్నారు. కాయలు రాలుగుట్టడానికి మానెక్కి కోయడానికి అయితే అస్సలు కాదు, చెప్పాను కదా వాటిలో అయితే చాలా ఎక్కువ చీమలు అయితే పట్టేసే మానకంతా. ఇంకా కట్టితోనే రాలుగొట్టాలి, లేకుంటే రాయలతో అయితే రాలుగొట్టాలి. ఇంకా రాయితో కొట్టాలంటే ఇంకా చాలా సేపు పడుతుందని కట్ట అయితే తీసుకొని వచ్చారు. ఈ చెట్లోని మామిడికాయలు అయితే చాలా పుల్లగా ఉంటాయి, చట్నీకి అయితే బాగుంటాయి, పప్పుకి బాగుంటాయి, ఊరగాయ కూడా వేసుకోవచ్చు. మేము ఎప్పుడు ఊరగాయ వేయాలన్నా ఈ చెట్లోని కాయలే వేస్తుంటాము. ఇక్కడ కాయలు చూస్తుంటే అర్థమవుతుంది కదా, కాయలకు కూడా మొత్తం గూడు లాగా కట్టేసినాయి ఆ చీమలంతా. ఆ చీమలకైతే ఎందుకు భయపడుతున్నామంటే ఆ చీమలు కుట్టాయంటే తేలు కుడితే ఎలా సెల్ఫ్ వస్తుందో సేమ్ అలానే ఉంటుంది.
ఇంకా అందుకోసం అయితే ఈ చెట్లు కాయలు అయితే ఎవరు కోయరు, పండిపోయి అయితే రాలిపోతూ ఉంటాయి. ఇంకా రామ్ అయితే కొన్ని కాయలు అయితే రాలు కొట్టేశారు. ఇంకా అవి అయితే తీయడానికి వెళ్ళారా, పాపం చీమలు ఏమో కట్ చేసినట్టున్నాయి. చాలా సలుపు వచ్చేస్తుంది. అది కాకుండా ఎక్కువ ఉడుకు పెడుతుంది కదా, ఈ ఉడుక్కి అట్లా ఈ ఎండలకి అట్లా చీమలు కచ్చాయంటే అస్సలు ఉండలేము. అక్కడ చిన్న బాబు ఏం చేస్తున్నాడు అంటే నేను కాయలు రాలు కొడతా అని చెప్పి కట్టి తీసుకున్నాడు. ఆ కట్టే మోయలేకుండా అన్నాడు వాడు, కాయలు రాలు కొడతాడంట. ఇంకా రామ్ అయితే కట్టితో కొన్ని కాయలు అయితే రాలు కొట్టారు. ఇంకా నేనైతే ఇంకా కొన్ని కోసుకుందాం, ఇంకా చెట్లు ఉన్నాయి కదా ఊరికే పండిపోయి రాలిపోతాయి, వేస్ట్ అయిపోతాయి, ఎవరు కోసుకోరు కదా అని చెప్పి ఇంకా కొన్ని అయితే మేమైతే రాలు కొడుతున్నాం. ఇంకా బాబునైతే ఎక్కడికి పంపిస్తున్నామంటే గుళ్ళో అయితే గంగమ్మ టెంపుల్లో అయితే సాల్ట్ ఉంది, తీసుకురా, పచ్చికాయలు తిన్నామంటే చాలా బాగుంటుంది కదా అని పంపించాము. ఆ చిన్న బాబుని అయితే పంపించాము సాల్ట్ తీసుకురామని. ఇంకా ఆ పిల్లోడికి అయితే తెలుస్తుందో తెలీదు అని ఇంకా మా రామ్ కూడా వెళ్ళారు. ఇంకా కాయలంతా ఇంకా చెట్టు కింద అలానే ఉన్నాయి. ఇంకా నేనంతా అంతా ఏరి ఒక పక్కన పెడదామని చెప్పి అంతా తీస్తున్నాను. ఇలా పచ్చిగా ఉన్న కాయలను అయితే ఉప్పు మిరపకాయలు వేసి ఆ కాయలు దంచుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. చెప్తుంటేనే నాకు కూడా నోట్లో నీళ్ళు అయితే ఊరుతున్నాయి. ఈ పచ్చి మామిడికాయలు ఉప్పు మిరపకాయలు వేసి దంచిన వీడియో కూడా నా ఛానల్లో అయితే ఉంది, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ పక్కన గుట్ట అయితే కనిపిస్తుంది కదా, మేమైతే అమ్మ నేను గౌతమి వెళ్ళి అక్కడైతే పచ్చి మామిడికాయలు పచ్చి మిరపకాయలు సాల్ట్ అంతా తీసుకొని వెళ్ళి అయితే దంచి తిన్నాము. ఆ వీడియో కూడా ఉంది నా ఛానల్లో అయితే, చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి వీళ్ళైతే ఇంకా సాల్ట్ తెచ్చుకొని అయితే మామిడికాయ తింటున్నారు, పచ్చి మామిడికాయని. ఇంకా మా దగ్గర అయితే సాల్ట్ ఒకటే ఉంది, మిర్చి పౌడర్ అయితే లేదు. ఆ చిన్న బాబు ఉన్నాడా వాళ్ళ ఇంటి దగ్గర అయితే తీసుకొస్తానని చెప్పి వెళ్ళాడు. రామ్ తింటా ఉన్నారా, నేనైతే వీడియో తీస్తాను, నాకు నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. ఇంకా నన్ను అయితే తినమన్నారు కానీ ఇంకా సాల్ట్ ఒకటే అయితే మామిడికాయ తినడానికి అయితే బాగుండదు. ఇంకా చిన్న బాబు అయితే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాడు కదా కారం పొడి తీసుకురావడానికి, ఇంకా తీసుకుని వచ్చాక మళ్ళీ తిందామని ఇంకా నేనైతే వెయిట్ చేస్తా ఉన్నాను. ఆ బాబు పోయి చాలా సేపు అయింది కానీ వాడు ఏమన్నా మర్చిపోయాడేమో ఆడుకుంటే ఏమన్నా, ఇంకా రాలేదు. ఇంకా ఇక్కడ మా నాన్న ఏం చేస్తున్నారు అంటే ఇక్కడైతే నందివర్తనం చెట్టు ఉందా, ఇంకా పూలన్నీ కోసుకుంటా ఉన్నారు. ఇంకా అమ్మ అయితే ఇక్కడ పూజ అయితే చేస్తా ఉన్నారు. ఇంకా మేము మామిడికాయ అయితే తినుకున్న అలానే ఉన్నామా, ఆ బాబు అయితే రానే రాలేదు, వాడేం మర్చిపోయినట్టున్నాడు. ఇంకా ఇప్పుడైతే తీసుకొని వచ్చాడు. ఇంకా మా దగ్గర ఉన్నదైతే రాళ్ళ ఉప్పు కదా, ఇంకా ఇలా అయితే రుబ్బుతున్నారు. ఇంకా దీంట్లో అయితే కారం అయితే ఎక్కువ వేశారు కదా, ఆ చిన్న బాబు కారం ఏం తింటాడు అని చెప్పి మామిడికాయ రాయితో పగలగొట్టి ఒక చిన్న పీస్ అయితే ఇచ్చారా. ఆ చిన్న పీస్ ఇచ్చి తినమంటే తినడంట, కారం అయితే వేసియాలంట, కారం చాలా ఎక్కువ ఉంది తినొద్దు అని చెప్తే కారమే వేసియాలంట. ఇంకా లాస్ట్ కి మా రామ్ అయితే కారంలో అద్ది ఇస్తున్నాడు. మేము అలా చెప్తా అంటే ఆ బాబు ఏం చెప్తున్నాడు అంటే నేను సాల్ట్ లేకుండా ఒట్టి కారపొల్లోనే మామిడికాయ తింటాను అని చెప్తున్నాడు. మాకైతే ఆ పిల్లోడి మాటలైతే ఒక్కొక్కసారి భలే నవ్వు వస్తాయి. ఇంకా ఈ పూలు అయితే దేవగన్నేరు పూలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ గుడి చుట్టూ అయితే చెట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా పూజకు కావాలంటే ఈ పూలే కోసుకుంటా ఉంటారు ఎక్కువైతే. ఇంకా అమ్మ గుళ్ళో అయితే ఇంకా పూజ అంతా చేసేసారు. ఇంకా ఈ పక్క గుడి వెనకాల అయితే వేప చెట్టు ఉంది కదా, ఇక్కడ పూజ చేశారంటే ఇంకా పూజ అయిపోయినట్టే. ఇంకా ఇప్పటికైతే అమ్మ పూజ అంతా చేసేసారు. ఇంకా కోడి పుంజుని ఇంకా కోయాలని ఇంకా రామ్ అయితే తీసుకెళ్తా ఉన్నారు.
ఇంకా నెక్స్ట్ అయితే కోడిపుంజును అయితే కోసేసాము. ఇంకా హారతి అయితే ఇచ్చేసిందమ్మ. ఇంకా ఇప్పుడైతే తీర్థం ఇస్తా ఉన్నారు. ఇంకా ఈ రోజు అయితే మేము కోడిపుంజును అయితే ఇక్కడ కోసాం కదా, గంగమ్మ తల్లికి అయితే కోసాం కదా. ఇంకా ఇక్కడైతే చేయట్లేదు. ఇంకా ఎందుకంటే ఈ రోజు అయితే మేము బెంగళూరు అయితే బయలుదేరుతా ఉన్నాము. ఈవినింగ్ 6:30కి అలా బయలుదేరుతాము. ఇంకా అందుకని చెప్పి ఇంకా వెళ్ళేటప్పుడు అయితే తీసుకొని వెళ్ళండి అని ఇంకా అమ్మ వాళ్ళు అయితే ఇక్కడ చేయలేదు. ఇంకా అందుకోసం అయితే కోడిపుంజును అయితే ఇంకంతా ఇక్కడే క్లీన్ చేస్తా ఉన్నారు. ఇంకా మా నాన్న రామ అయితే ఇంకా కోడిపుంజును అయితే క్లీన్ చేస్తా ఉన్నారు. ఇంకా అమ్మ అయితే ఇంకా ఆ కోడిని అయితే కాల్చాలి కదా, అందుకైతే నన్ను అగ్గిపెట్టి అయితే తీసుకురమ్మని చెప్పింది. ఇంకా నేను తీసుకుపోయి ఇస్తున్నాను. ఈ చుట్టూ వాతావరణం చూడండి, చాలా బాగుంది కదా. ఇక్కడ నుండి వీడియో చూడండి, చాలా బాగుంటుంది. మా పల్లెటూరు స్టైల్లో కోడి పుంజును అయితే ఎలా మంటల్లో కాల్చేది కానీ కట్ చేయడం కానీ ఆ ప్రాసెస్ అంతా చూడడానికి అయితే చాలా బాగుంటుంది, చూడండి. ఇంకా నాన్న అయితే కోడిని కట్ చేస్తున్నారు కదా, ఇంకా అందులో లివర్ ఉంటుంది కదా, మాకైతే ఇచ్చారు కాల్చుకొని తినమని. పొయ్యిలో కాల్చుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. వర్షం వచ్చేటట్టుంది. ఇంకా ఇప్పుడు చూసామంటే టైం అయితే 10:30 అలా అవుతాను చూడండి. ఈవినింగ్ అయిపోయినట్టే ఉంది కదా. వర్షం అయితే ఫుల్ వచ్చేసింది. మేమైతే నాన్పోయి అయితే వచ్చాము. ఇంటికి వచ్చేసరికి చూడండి వర్షం ఎలా వచ్చిందో. అమ్మ అంతా బాగా అలికి ముగ్గు పెట్టింది కదా, మొత్తం అంతా పోయింది. ఎంత వాన వచ్చిందో అసలు, చాలా పెద్ద వాన వచ్చింది. ఇంకా నేనైతే మార్నింగ్ నుండి అనుకుంటూనే ఉన్నాను, ఇలా ఎండగా వస్తుంది, ఇంత ఉక్కపోస్తుంది, అసలు వర్షం రాకుండా ఉంటుందా అని. చాలా గట్టిగా వర్షం అయితే వచ్చింది. ఇంకా మేమైతే ఇంటికి వచ్చాం. కానీ మా రామ్ ఇంకా వచ్చేటప్పుడే ఇంకా మదనపల్లి ఏమో పని ఉందని చెప్పి అయితే వెళ్ళారు. చాలా పెద్ద వర్షమే వచ్చింది. ఇంకా ఇప్పుడైతే వర్షం అయితే కొంచెం తగ్గిందా. మా గౌతమి అయితే ఇంటికి వచ్చింది మా ఇంటికి. నేనేం చేస్తానని చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపించేది పుట్టగొడుగు కానీ ఎంత పెద్దది వచ్చిందో అసలు. ఇంకా నేనైతే దాన్ని పీకేసాను చూడండి, ఎంత పెద్ద పుట్టగొడుగు వచ్చిందో. ఇంకా మేమైతే కోడిపుంజును అయితే తీసుకొచ్చాం కదా, ఆ ముక్కలంతా అమ్మ అయితే ఆయిల్లో అయితే ఫ్రై చేసి ఇచ్చేసారు, పక్కన పెట్టేశారు. ఇంకా మా రామ్ అయితే వచ్చేటప్పుడు అయితే కంసు పిట్టలు అయితే తీసుకొని వచ్చారు. ఇంకా ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ 3 అవుతుంది. ఇంకా కోడి పుంజును అయితే ఎలా చేయలేదు కదా, అందుకని మా రామ్ అయితే కంసు పిట్టలు అయితే తీసుకొని వచ్చారు. మదనపల్లి నుండి వచ్చేటప్పుడు మా ఊరికి దగ్గరలోనే కోళ్ళ ఫామ్ కానీ ఇలా కంసు పిట్టల ఫామ్ కూడా ఉంది. మనకు కావాలంటే వెళ్ళి అప్పటికప్పుడు కూడా తీసుకొచ్చుకోవచ్చు. ఇంకా అందుకోసమని ఇంకా మా రామ్ అయితే వస్తున్నారంట. ఆటోలో వచ్చేటప్పుడు అయితే ఇంకా అక్కడ ఆపి తీసుకొని వచ్చారు. ఇంకా రామ్ అయితే 3 కంసు పిట్టలు అయితే తీసుకొని వచ్చారు. ఇక్కడ కాల్చారు చూడండి, ఆయిల్ అయితే ఎలా పైకి వచ్చేసిందో. ఈ కంసు పిట్టల్లో అయితే చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి. మనం పెద్దవి తెచ్చుకున్నామంటే ఇలా ఆయిల్ అయితే పైకి వస్తుంది, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చిన్న కంసు పిట్టలు అయితే అంత టేస్ట్ అయితే ఉండవు. ఇలా మంటల్లో కాల్చేటప్పుడే ఆయిల్ పైకి వచ్చిందంటే ఆ కంసు పిట్టలు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. వీటిలో చిన్న కంసు పిట్టలు ఉంటాయి కదా, అవి అయితే 40 రూపీస్ లేకుంటే 50 రూపీస్ అనుకుంటా. పెద్దవి అయితే 80 రూపీస్ ఏమో ఒక్కొక్క కంసు పిట్ట. ఇంకా ఇప్పుడైతే 3 కంసు పిట్టలను అయితే మంటల మీద అయితే కాల్చేసాము. కాల్చిన తర్వాత అయితే ఇంకా వాటర్ లో అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా కాల్చిన వెంటనే వాటర్ లో క్లీన్ చేయొచ్చు, లేకుంటే పసుపు రాసేసి క్లీన్ చేయొచ్చు. ఇంకా మేమైతే వాటర్ లో మొత్తం కడిగేసి మళ్ళీ నెక్స్ట్ పసుపు వేసి మళ్ళీ ఇంకొకసారి అయితే క్లీన్ చేస్తాము. చాలా బాగుంటది అలా అయితే. ఎక్కువగా అయితే కోల్ని కాల్చినప్పుడు అయితే ఇలా పసుపు రాసి అయితే మళ్ళీ క్లీన్ చేస్తారు కదా, ఇలా కంసు పిట్టలను కూడా ఇలా చేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మార్నింగ్ అయితే వర్షం అయితే చాలా ఎక్కువ వచ్చింది కదా, ఇప్పుడు ఈవినింగ్ టైంలో ఇప్పుడు 3, 3:30 అలా అవుతుంది. మళ్ళీ ఎండ చూడండి ఎంత ఎక్కువ వస్తా ఉందో. ఈ కోతులతో అయితే చాలా ప్రాబ్లం అయిపోయింది. చిన్నపిల్లలు చూడండి ఒక్కరే ఉన్నారనుకో అలా బెదిరిస్తూ ఉంటాయి. ఇంకా ఇక్కడైతే మా రామ అయితే కంసు పిట్టలంతా ఇంకా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టేశారు. ఇంకా అమ్మ దాంట్లోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, మిర్చి పౌడర్, ధనియా పౌడర్ అంతా వేస్తా ఉన్నారు. ఇలా మొత్తం అంతా మసాలా అంతా వేసి కలిపి పెట్టేసి కొంతసేపు పక్కన పెట్టేసి తర్వాత చేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే సాల్ట్ అయితే వేస్తున్నారు. ముందు పెద్దవాళ్ళు అయితే కనుక చికెన్ కానీ మటన్ కానీ చేయాలన్నా ఇలా మసాలా అంతా కలిపి పెట్టి తర్వాత అయితే ఆయిల్లో వేసేవారు. ఇప్పుడు అలా కాదు, చాలా రకాలుగా అయితే వండుతుంటాము. ఫస్ట్ ఆయిల్లో మసాలా అంతా ఫ్రై చేసి తర్వాత చికెన్ మటన్ కానీ అలా వేస్తూ ఉంటాము. కానీ పెద్దవాళ్ళు అయితే ఇలా చేసేవాళ్ళు. ఇంకా మా రామ్ అయితే చేస్తా ఉన్నారు. మా రామ్ చాలా బాగా చేస్తారు చికెన్ కానీ మటన్ కానీ. ఇంకా అందుకే మా రామ్ అయితే చేస్తానన్నారు. ఇంకా ఇప్పుడు పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే మనం కంసు పిట్టలు ఎప్పుడు చేసుకున్నా గానీ చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, చిన్న ఉల్లిపాయలు వేసామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కంపల్సరీగా చిన్న ఉల్లిపాయలు అయితే వేయండి. ఇంకా ఈ ముక్కలకైతే మసాలా అంతా కలిపారు కదా, ఇప్పుడైతే ఇంకా చిన్న ఉల్లిపాయలు కూడా వేసి కలుపుతున్నారు. ఈ చిన్న ఉల్లిపాయలతోని కంసు పిట్టల కూరకైతే మరింత టేస్ట్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మార్నింగ్ అయితే అంత వర్షం వచ్చింది కదా, ఇప్పుడు చూడండి ఎలా ఆరిపోయిందో. ఇంకా మేమైతే ముక్కలకైతే మసాలా కలిపెట్టి ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టేసాము. ఇంకా ఇప్పుడైతే ఆయిల్ వేసి కరివేపాకు వేసాము కదా, ఇప్పుడు డైరెక్ట్ గా ముక్కలు వేసుకుంటే సరిపోతుంది.
ఆనియన్స్ అయితే వేయనవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ముక్కల్లో వేసి కలిపాం కదా చిన్న ఉల్లిపాయలు అయితే అవే సరిపోతాయి. ఇంకా మంట మాత్రం అయితే చాలా తక్కువ ఉండాలి, ఎక్కువ మంటలో అయితే మాడిపోతుంది. మసాలా అంతా ఒకేసారి వేసి కలిపేసాం కాబట్టి మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని తక్కువ మంటలో అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మేమైతే పొయ్యి మీద కట్టెల పొయ్యిలో అయితే చేస్తున్నాం కదా, కట్టెల పొయ్యిలో ఎప్పుడో చాలా ఎక్కువ మంట అయితే వచ్చేస్తుంది. కట్టెలు కొంచెం తీసేసి నిప్పుల మీద చేద్దామంటే మంట అంతా ఆరిపోతుంది. కట్టెలు అలా పెట్టామంటే చాలు మంట అయితే చాలా ఎక్కువ వచ్చేస్తుంది. ఇంకా గ్యాస్ మీద కూడా చేసుకోవచ్చు, కానీ గ్యాస్ మీద అయితే టేస్ట్ అయితే బాగుండదు. ఇలా కట్టెల పొయ్యి మీద చేసామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం కష్టమైనా కట్టెల పొయ్యి మీద చేస్తాము. ఇంకా ఇక్కడ రామ్ చేస్తున్నారు కదా, అందుకే మాకు కష్టం అనిపిస్తుంది. అమ్మ అయితే చాలా ఈజీగా చేస్తుంది. అమ్మ ప్రతిరోజు అయితే ఇట్లా కట్టెల పొయ్యి మీద చేస్తుంది కాబట్టి అమ్మకైతే అలవాటు ఉంది. ఇంకా ఇక్కడైతే ముక్కలు ఇంకా ఉడకలేదు, ఇంకొంచెం ఉడకాల. కానీ మసాలా అంతా ఇమిరిపోతుంది కాబట్టి ఇంకా వాటర్ అయితే కొద్దిగా యాడ్ చేసాము. అందులో ఉడికిందంటే సరిపోతుంది. ఇంకా మేమైతే చికెన్ కూడా 1 kg అయితే తీసుకొని వచ్చాము. ఎందుకంటే అమ్మ వాళ్ళైతే నాటుకోడి మొత్తం ఇంకా మమ్మల్ని బెంగళూరుకి అయితే తీసుకొని వెళ్ళమని చెప్పారు కదా, ఇంకా అమ్మ వాళ్ళకైతే ఇంకా చికెన్ లేదని ఇంకా మళ్ళీ తెప్పించాము. ఇంకా ఇక్కడ చూసామంటే కంజు పిట్టల కూర కూడా రెడీ అయిపోయింది. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే ఇంకా కూర రెడీ అయిపోయినట్లే. ఇంకా పక్కన దించి పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా మేమైతే మళ్ళీ చికెన్ తీసుకొచ్చాము కదా, ఇంకా మసాలాలు అంతా అయితే వేస్తా ఉన్నారు కలపడానికైతే. ఇంకా ఇక్కడ చూసామంటే కంసు పిట్టల కూర అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగుందో చూడండి, చాలా బాగా వచ్చింది. ఇంకా ఈ కూరని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాము. ఈ కంసు పిట్టల కూరలోకి అయితే రాగి ముద్ద అయితే చాలా బాగుంటుంది. కానీ ఇంకా అమ్మ అయితే చేయలేదు, పాపం టైం సరిపోలేదేమో. ఇంకా రైసే చేసేసారు, వేడి వేడిగా అన్నం చేశారు. ఇలా కూర పక్కకు తీసేస్తామా, ఆ పెనంలో కొద్దిగా కూర ఉంటుంది కదా, అందులో అయితే వేడి వేడి అన్నం వేసి కలుపుకొని తిన్నామంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది, భలే ఉంటుంది. మా ఇంట్లో ఎప్పుడైనా సరే ఇలా కంసు పిట్టల కూర చేసినప్పుడు అయితే అమ్మ అయితే ఇలా రైస్ అయితే లాస్ట్ లో కలుపుతుంది. ఈ రైస్ కి అయితే మా ఇంట్లో అయితే పోటీ ఉంటుంది, అంత టేస్ట్ బాగుంటుంది, ఎంత బాగుంటుందో. ఇంకా అమ్మ అయితే ఈ రైస్ కలిపి ఇవ్వడానికి అయితే వచ్చారా. ఇంకా చికెన్ అయితే అలాగే పక్కన పెట్టేసి వచ్చారు. ఇంకా ఇప్పుడైతే ఆయిల్ వేసి కరివేపాకు వేసి ఇంకా సాల్ట్ అయితే యాడ్ చేసి ఇంకా అయితే కలుపుతున్నారు. ఇంకా మేమైతే కంసు పిట్టల కూర అయితే ఇంకా అందరూ కలిసి అయితే తిన్నాము. ఇంకా ఈ చికెన్ అయితే అమ్మ వాళ్ళకి ఇంకా నైట్ కి అయితే ఉంటుంది అని చెప్పి ఇంకా చేపిస్తా ఉన్నాము. నాటుకోడి ముక్కలు తీసుకోమన్నాం కానీ అమ్మ ఇంకా మాకు వద్దు, మాకైతే దొరుకుతా ఉంటాయి నాటుకోళ్ళు అయితే, ఇంకా ఇంటి దగ్గర ఎక్కువ ఉన్నాయి కదా, ఇంకా మీరు తీసుకొని పోండి అని చెప్పి ఇంకా అమ్మ అయితే వద్దన్నారు. ఇదేమంటే మార్నింగ్ అయితే వర్షం వచ్చింది కదా, మా గౌతమి చూడు ఆ పిల్లకి నేను చేశానని చెప్పి అక్కని పిలుచుకొని వచ్చి ఆ కొమ్మలంతా ఊకిస్తా ఉంది. ఈ వీడియో బాగుందని యాడ్ చేశాను. ఇంకా ఇప్పుడైతే అమ్మ అంతా మసాలా అంతా కలిపి పెట్టేశారు కదా చికెన్ లో అంతా, ఇప్పుడైతే ఇంకా ఫ్రై చేస్తా ఉన్నారు. ఇంకా ఇక్కడ చేసే చికెన్ కూడా ఇంకా అమ్మ వాళ్ళకైతే కాదు, ఎందుకంటే ఇంకా మేమైతే బెంగళూరు వచ్చేస్తున్నాం కదా, ఇంకా ఇక్కడ పిల్లలు ఉన్నారు, వాళ్ళకి పెడదాం అనుకున్నాను. ఇంకా అమ్మ వాళ్ళకైతే మళ్ళీ 1 కేజీ అయితే ఇంకా తెప్పించాలా. ఇంకా నేనైతే ఇంకా 10-15 డేస్ తర్వాత మళ్ళీ వీడియోల కోసం అయితే ఇంకా మళ్ళీ ఊరికైతే వస్తాను. ఇంకా నేను ఇక్కడ పల్లెలో ఉన్న రోజులు అయితే పిల్లలు అయితే నాకు చాలా క్లోజ్ గా ఉన్నారు. వాళ్ళకైతే ఇన్ని రోజులు వెజ్ ఫుడ్ పెట్టాను కదా, అందుకని ఇంకా ఈ రోజు అయితే చికెన్ పెడదాం అనుకుంటున్నాను. ఇంకా అమ్మ వాళ్ళకైతే మళ్ళీ తీయిచ్చేసి అయితే నేను ఊరికి వెళ్ళేటప్పుడు కొనిచ్చేసి మళ్ళీ వెళ్తాము చికెన్ అయితే.
ఇంకా అమ్మ అయితే చికెన్ అంతా ఫ్రై చేసేసారు. ఇలా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇంకా ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేస్తున్నారు. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక 20 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఇక్కడ చూడండి మళ్ళీ వర్షం స్టార్ట్ అయ్యేట్లే ఉంది. ఇంకా 20 మినిట్స్ తర్వాత అయితే చికెన్ కూర అయితే అయిపోయింది. ఇంకా పిల్లలు అయితే ఇక్కడ చింతమాని కింద అయితే ఆడుకుంటున్నారు. ఇంకా వాళ్ళని అయితే పిలిచాను. వీళ్ళైతే నేను ఇక్కడ ఉన్న రోజులు, పల్లెలో ఉన్న రోజులు నాకైతే చాలా క్లోజ్ గా ఉన్నారు. ఇంకా నేను ఎలాగో బెంగళూరు అయితే వచ్చేస్తున్నాను కదా, అందుకని ఇంకా చికెన్ చేసి పెడదామని ఇంకా నాకైతే ఆలోచన వచ్చింది. అందుకని ఇంకా పిల్లలకైతే ఈ చిన్న పార్టీ అయితే ఇస్తున్నాను. ఇంకా అమ్మ అయితే రైస్ చేశారు, చికెన్ కూర చేశారు, కంసు పిట్టల కూర అయితే మేమైతే అప్పుడే తినేసాము. ఇంకా ఇంట్లో అయితే దోశ పిండి ఉందని చెప్పి అమ్మ దోశ కూడా చేశారు వేడివేడిగా. ఇంకా చికెన్ కూరలేకైతే దోశ చాలా బాగుంటుంది కదా, ఇంకా అయితే నేను ఇక్కడ తీసుకొచ్చి పెట్టాను పిల్లలకైతే పెడదామని. ఇంకా ఇంతలోపు అయితే మా అవ్వ అయితే వచ్చింది. మా అవ్వకు కూడా పెట్టించాను. ఈ అవ్వను ఇంకొక అవ్వ ఉంది, ఆ అవ్వ అయితే చనిపోయారు. నేను ఎప్పుడు ఊరికి వెళ్ళినా సరే ఏం వంటలు చేసినా ఈ అవ్వ వాళ్ళు ఎక్కడ ఉన్నా నేనైతే పిలుచుకొని వచ్చి పెడతా ఉన్ని. వాళ్ళైతే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాండ్రో, నా మనవరాలు ఎప్పుడు వచ్చినా సరే మాకేమైనా చేసి పెడుతుంది అని ఫీల్ అవుతాండ్రి. పాపం ఇంకొక అవ్వ అయితే చనిపోయింది. ఇంకా పిల్లలు అయితే తినేసి వెళ్ళిపోయారు. ఇంకా మేము కొత్తగా ఇల్లు కడుతున్నాం కదా, అక్కడికైతే వెళ్తా ఉంటే ఇంకా దారి మధ్యలో అయితే మా అన్న అయితే రామును అయితే పలకరిస్తా ఉన్నారు. ఇంకా అమ్మ నేను రాము మా గౌతమి అయితే వెళ్తా ఉన్నాము. ఇంకా టైం అయితే 6 అలా అవుతుంది. ఇంకా మేము కూడా ఇంకా బెంగళూరుకి అయితే బయలుదేరాలి, మళ్ళీ లేట్ అయిపోతుంది. ఇంకా 2 అవర్స్ అయితే టైం ఉంది. 8కి అయితే ఆర్టీసీ బస్ స్టాండ్ లో మాకు బెంగళూరుకి అయితే బస్సు ఉంటుంది. ఇంకా అక్కడికైతే బయలుదేరాలి. ఇంకా ఆ లోపు అయితే ఇక్కడ కొత్తగా ఇల్లు కడుతున్నాం కదా, అక్కడికైతే ఇంకా ఒకసారి వచ్చి వెళ్దామని వస్తున్నాము. ఇంకా ఈ కొత్తగా కడుతున్న ఇల్లు అయితే ఊరి మధ్యలో వస్తుంది. ఇంకా మేము ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఇల్లు అయితే ఊరి చివర అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంటి పక్కనే మొత్తం అంతా పచ్చని పొలాలు అయితే ఉంటాయి, బాగుంటుంది. కానీ ఇక్కడ కూడా బాగానే ఉంది. ఇంకా మేమైతే లగేజ్ అంతా మొత్తం సర్ది పెట్టేసి వచ్చాము. ఇంకా ఇంటి దగ్గరకు వచ్చి ఇంకా వెళ్తా అన్నట్లు ఇంకా బయలుదేరాలా.
ఇంకా ఇక్కడ ఈ ఇంటి దగ్గర నుండి చూసామంటే కూడా చుట్టూ కొండలు అయితే చాలా బాగుంటాయి. మీ అందరికి కూడా ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share, comment and subscribe చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఒక లైక్ కూడా చేయండి. వీడియో అంతా నచ్చినట్లయితే ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. ఇంకా మేమైతే టీ అయితే తీసుకుని వచ్చాము. ఇంకా అందరూ కూర్చొని టీ తాగేసి ఇంకా మేమైతే బయలుదేరాలనుకుంటున్నాము. ఇంతటితో ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you very much. Bye అండి.